ఈరోజు ఆ, జెండా వందనం చేశారండి.
ఆ, చేసుకున్నాం.
ఓకే, మన జెండాను ఎవరు డిజైన్ చేశారు?
రావట్లేదే.
ఓకే, మీకు ఇష్టమైన ఫ్రీడమ్ ఫైటర్ ఎవరు, ఎందుకు?
I mean Abdul Abdul Kalam గారు, మహాత్మా గాంధీ.
అంటే అబ్దుల్ కలాం గారు ఫ్రీడమ్ ఫైటర్ కాదు కదా, ఫ్రీడమ్ ఫైటర్ స్వాతంత్ర సమరయోధులు ఎవరు?
ఆ ఫైట్ చేసింది అది ఈ వావ్, పేరు గుర్తుకు రావట్లేదు.
ఓకే, మన ఇండిపెండెన్స్ ఎప్పటి నుండి జరుపుకుంటున్నాం మనం?
Nine nineteen forty seven.
Okay, British మనల్ని ఎంతకాలం పరిపాలించింది?
Idea లేదు. కానీ ఇప్పటికీ మన జీ స్వాతంత్రం మనకి ఇచ్చేసి అయితే డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది.
ఓకే, బ్రిటిష్ మనల్ని రెండు వందల సంవత్సరాలు పరిపాలించింది. ఓకే, మన ప్రధానమంత్రి ఎవరు?
ఆ,
ప్రధానమంత్రి ఎవరు? మన ప్రధానమంత్రి
అది అది
అయిపోయి.
అబ్దుల్ కలాం.
మన ప్రధానమంత్రి prime minister P M.
P M Narendra Modi.
Okay, మన మొదటి ప్రధానమంత్రి ఎవరు అనేది ఐడియా ఉందా?
ఉమ్, ఇందిరాగాంధీ. ఇన్- అబ్దుల్ కలాం గారే అనుకుంటున్నాను.
కాదు, మొదటి ప్రధానమంత్రి నెహ్రూ గారు.
ఆ నెహ్రూ ఐడియా లేదు అంత.
సరే, ఏం చేస్తుంటారు మీరు?
నేను house wife.
Okay, thank you అండి. Happy independence day.
Thank you, same to you.
ఈరోజు ఆ, జెండా వందనం చేశారండి.
చేసుకున్నాం.
ఓకే, మన జెండాను ఎవరు డిజైన్ చేశారు?
రావట్లేదే.
ఓకే, మీకు ఇష్టమైన ఫ్రీడమ్ ఫైటర్ ఎవరు, ఎందుకు?
I mean Abdul Abdul Kalam గారు, మహాత్మా గాంధీ.
అంటే అబ్దుల్ కలాం గారు ఫ్రీడమ్ ఫైటర్ కాదు కదా, ఫ్రీడమ్ ఫైటర్ స్వాతంత్ర సమరయోధులు ఎవరు?
ఆ ఫైట్ చేసింది అది ఈ వావ్, పేరు గుర్తుకు రావట్లేదు.
ఓకే, మన ఇండిపెండెన్స్ ఎప్పటి నుండి జరుపుకుంటున్నాం మనం?
Nine nineteen forty seven.
Okay, British మనల్ని ఎంతకాలం పరిపాలించింది?
Idea లేదు. కానీ ఇప్పటికీ మన జీ స్వాతంత్రం మనకి ఇచ్చేసి అయితే డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది.
ఓకే, బ్రిటిష్ మనల్ని రెండు వందల సంవత్సరాలు పరిపాలించింది. ఓకే, మన ప్రధానమంత్రి ఎవరు?
ఆ,
ప్రధానమంత్రి ఎవరు? మన ప్రధానమంత్రి
అది అది
అయిపోయి.
అబ్దుల్ కలాం.
మన ప్రధానమంత్రి prime minister P M.
P M Narendra Modi.
Okay, మన మొదటి ప్రధానమంత్రి ఎవరు అనేది ఐడియా ఉందా?
ఉమ్, ఇందిరాగాంధీ. ఇన్- అబ్దుల్ కలాం గారే అనుకుంటున్నాను.
కాదు, మొదటి ప్రధానమంత్రి నెహ్రూ గారు.
ఆ నెహ్రూ ఐడియా లేదు అంత.
సరే, ఏం చేస్తుంటారు మీరు?
నేను house wife.
Okay, thank you అండి. Happy independence day.